నేల మీద కూర్చొని మోకరించేంత సమర్పణ మనకుందా? ఈరోజు కొద్ది కొత్త బట్టలు వేసుకోంగులోనే, ఈరోజు కొద్దిగా హుందాతనం రాంగులోనే, ఈరోజు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఆంగులోనే, ఈరోజు కొంచెం ధనము రాంగులోనే, ఈరోజు కొంచెం ఇల్లు కట్టుకొని ఇంట్లో సోఫాలు రాంగులోనే, ఈ కుర్చీలో కూర్చొని మా ఇంట్లో ఇలాంటి కుర్చీ కాదు మంచి సోఫా ఉందని చెప్పుకుంటూ కింద కూర్చోవడానికి ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా దేవుడు కిందకు దిగడానికి ఇష్టపడ్డాడు. నా దేవుడు ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడడానికి ఇష్టపడ్డాడు. మన దేవుడు వస్త్రాలు లాగేసుకుని దిగంబరుడుగా మారడానికి ఇష్టపడ్డాడు. మన దేవుడు మన కోసం రిక్తుడిగా మారడానికి ఇష్టపడుతున్నాడు. ఏ మనకు మాత్రము తగ్గింపు రావట్లేదు మందిరంలో. అందుకే ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నువ్వు దేవుని మందిరంకు పోడినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, నీ మాట జాగ్రత్త, నీ చూపు జాగ్రత్త. మందిరంలో ఏం చేస్తున్నారు? మందిరములో స్త్రీల వైపు ఎలా చూస్తున్నారు? పురుషుల వైపు ఎలా చూస్తున్నారు? కింద కూర్చున్న వాళ్ళు సేవకుల వైపు ఎలా చూస్తున్నారు? సేవకులు కింద కూర్చున్న విశ్వాసుల వైపు ఎలా చూస్తున్నారు? మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్త అంటున్నాడు దేవుడు. మనల్ని మనం తగ్గించుకోవాలని చెప్తున్నాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మందిరంలోకి వచ్చినప్పుడు కింద కూర్చోడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు మాట్లాడుతుండగా మనము దేవుడి సన్నిధికి వచ్చి ఏదో ఏమరపాటుగా ఉండే వాళ్ళగా ఉండకూడదు. ఏమరపాటుగా ఉంటూ తగ్గించుకునే స్వభావాన్ని కలిగి ఉండకుండా హెచ్చించే స్వభావం కలిగి ఉంటే దేవుడు తగ్గిస్తాడు. జాగ్రత్త. ఇక్కడ నువ్వు తగ్గించబడకపోయినా అక్కడ నువ్వు తగ్గించబడతావు. జాగ్రత్త. ఒకరోజు రాకడ ఉంటుంది, ఒకరోజు నువ్వు పరలోకం వెళ్తావు. ఆ పరలోకంలో నీ స్థితి ఎలాగుంటుందో నువ్వు జ్ఞాపకం చేసుకో. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు పరలోకంలో, ఈ లోకంలో కూడా.